అందరికీ నమస్కారం. అమ్మ పాటల ఛానల్కి స్వాగతం. ఈరోజు మహాలక్ష్మీదేవి పూజ పాట నేర్చుకుందాం. అక్కరురారమ్మా చేలులు మీరు శుక్రవారపు పూజకు. అక్కరురారమ్మా చేలులు మీరు శుక్రవారపు పూజకు. అలివేణి శంకరి అలరు పట్ట పురాణి, అలివేణి శంకరి అలరు పట్ట పురాణి, మొలక నవ్వుల ముద్దులలోకు వయ్యారిని, మొలక నవ్వుల ముద్దులలోకు వయ్యారిని. అక్కరురారమ్మా చేలులు మీరు శుక్రవారపు పూజకు. రంభనాట్యము చేయగా రంజిల్లగా శంభుని కృప చూడగా. రంభనాట్యము చేయగా రంజిల్లగా శంభుని కృప చూడగా. అంబుజధరు రాణి ఆనందముతోను, అంబుజధరు రాణి ఆనందముతోను, తుంబురులును నారదులు వీణామీటంగ, తుంబురులును నారదులు వీణామీటంగ. అక్కరురారమ్మా చేలులు మీరు శుక్రవారపు పూజకు. అన్న వస్త్రములియవే భ్రమరాంబ తల్లి మమ్మేలి కృప చూడవే. అన్న వస్త్రములియవే భ్రమరాంబ తల్లి మమ్మేలి కృప చూడవే.
మమ్మేలి కృప చూడు మా మీద దయ ఉంచి, మమ్మేలి కృప చూడు మా మీద దయ ఉంచి, పొంచి కూర్చుండవే కంచి కామాక్షమ్మ, పొంచి కూర్చుండవే కంచి కామాక్షమ్మ. అక్కరోరారమ్మ చేలులు మీరు శుక్రవారపు పూజకు. అలివేణి శంకారి అలరు పట్ట పురాణి మొలక నవ్వుల ముద్దులలోకు వయ్యారిని అక్కరోరారమ్మ చేలులో మీరు శుక్రవారపు పూజకు. అక్కరోరారమ్మ చేలులు మీరు శుక్రవారపు పూజకు.